Hi hello guys, welcome back to the channel. So ఇవాళ వచ్చేసి నేను మీ ముందుకి అద్భుతమైన ఆఫర్ అయితే తీసుకొచ్చాను. సో ప్రీవియస్గా మనము 24,500 రూపాయలకి ఒక ఎలక్ట్రికల్ వెహికల్ అయితే తీసుకొచ్చాము. అది ఎక్స్పోలో తీసుకొచ్చాము. కేవలం 3 డేస్ వ్యాలిడిటీ అయితే ఉండింది. ఇప్పుడు
మీకు 4 గ్రాఫైన్ బ్యాటరీస్తో కావాలంటే 1 lakh 3 electrical vehicles అయితే ఇస్తారు. ప్లస్ GST అయితే ఉంటుంది. ఇది మీకు అప్రాక్సిమేట్లీ 50 కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అదే మీకు 5 గ్రాఫైన్ బ్యాటరీస్తో కావాలంటే 1,10,000, అలాగే ప్లస్ మీకు GST అయితే ఉంటుంది. ఇది మీకు అప్రాక్సిమేట్లీ 60 నుంచి 70 కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు.
మీరు 3 కనుక తీసుకున్నారంటే మీకు 1 lakh రూపీస్కి అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఎవరైతే 1 lakh రూపీస్లో 3 వెహికల్స్ తీసుకోలేని అనుకుంటారో వాళ్ళకి ఒక వెహికల్ కూడా వీళ్ళైతే సెల్ చేస్తున్నారు. కాకపోతే మీరు 1 lakhలో 3 వెహికల్స్ కావాలంటే అక్కడ కూడా మీరు అయితే తీసుకోవచ్చు. కాకపోతే ఇది ఎక్కడ జరుగుతుంది అని అంటే ఇది వచ్చేసి మనకి జనవరి 24, 25, 26 కడపలో ఉన్నటువంటి TTD function హాల్లో అయితే ఈ ఎక్స్పో అయితే జరగబోతుంది. ఇక్కడ మాత్రం మీకు ఈ ఆఫర్ అయితే ఇస్తారు. తర్వాత మళ్ళీ మీకు ప్రైస్ అయితే పెరుగుతూ ఉంటుంది. సో మీకు ప్రైస్ పెరగకముందే వెహికల్ కావాలి అనుకుంటే ఇంకా చాలా టైం ఉంది మనకి. చూసుకోండి, కింద మీకు డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్స్ అయితే ఇస్తాను. మొబైల్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మీరు మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు అక్కడి నుంచి తెలుసుకొని వెహికల్ అయితే మీరు పర్చేస్ చేయొచ్చు. ఇకపోతే వెహికల్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది వచ్చేసి వార్కాస్ కంపెనీ. వార్కాస్ వచ్చేసి మనకి hyderabad బేస్డ్ కంపెనీ అనమాట. ఇది వచ్చేసి చాలా కాలంగా ఉంది. కాకపోతే మనకి ముందుకైతే రాలేదనమాట. ఫ్రంట్ ఎండ్లో లేకుండా వీళ్ళు బ్యాక్ ఎండ్లో వర్క్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళు వచ్చేసి క్రోనీ అనే ఒక మోడల్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇది మనకి ఒకసారి ఛార్జింగ్ పెడితే 60 నుంచి 70 కిలోమీటర్ల రేంజ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. రియల్ టైంలోకి వచ్చేటప్పటికి మనకి ఒక 60 కిలోమీటర్ల రేంజ్ అయితే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. దీంట్లో మనకి వారంటీ ఇవ్వరా ఇంత తక్కువ ధరకి ఇస్తున్నారు అంటే ఖచ్చితంగా వారంటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీనికి మీకు 1 year పాటు బ్యాటరీ వారంటీ అయితే ఇస్తున్నారు. మోటార్కి కంట్రోలర్కి 1 year పాటు వారంటీ ఇస్తున్నారు. అలాగే ఏదైతే మీకు ఛార్జర్ ఉంటుందో ఛార్జర్కి 6 months పాటు వారంటీ అయితే ఇస్తున్నారు. దీంట్లో మీకు 4 కలర్ ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాయి. 4 కలర్ ఆప్షన్స్లో మీకు ఏది కావాలన్నా మీరైతే తీసుకోవచ్చు. సో దీంట్లో మనం లోడింగ్ కెపాసిటీ గురించి మాట్లాడుకున్నట్లయితే 150 కేజీల లోడింగ్ కెపాసిటీ అయితే దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ దీంట్లో పోతే మనము మెయిన్ ఫీచర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే దీంట్లో మనకి ఫ్రంట్లో డిస్క్ బ్రేక్ అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి డ్రమ్ బ్రేక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్ బ్యాక్ 10x10 tyres అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంటుంది. ఇకపోతే మనము మనకి రీజనరేటివ్ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది. అలాగే మనకి USB charging port ఉంటుంది. అలాగే యాంటీ థెఫ్ట్ అలారం ఉంటుంది. అలాగే మనకి పార్కింగ్ స్విచ్ కూడా ఉంటుంది. సో ఇలా మనకి చాలా ఆప్షన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు విత్ ఇన్ the బడ్జెట్లో. సో ఈ బడ్జెట్లో మనకి ఇంత మంచి ఆప్షన్స్ రావడం అనేది చాలా అరుదు. సో మీకు ఈ ఆఫర్ ఎక్స్పైర్ అవ్వకముందే మీరు ఈ ఆఫర్ని అయితే గ్రాబ్ చేసుకోండి. సో ప్రీవియస్గా మనం వీడియో చేసినప్పుడు చాలామంది అన్నారు డెలివరీ చేయట్లేదు అని. సో చూడండి, నేను ఎప్పుడైతే వీడియో పెట్టానో ఆ 3 డేస్లో ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి మాత్రమే ఈ వెహికల్స్ అయితే డెలివరీ అయ్యాయి. సో ఇప్పుడు కూడా మీరు జనవరి 24, 25, 26 ఈ 3 డేస్లో బుక్ చేసుకుంటే మాత్రం మీకు ఈ ప్రైస్కి ఈ వెహికల్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మిగతా అప్పుడు మీకు మళ్ళీ ప్రైస్ అయితే పెరుగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇది వచ్చేసి నడపడానికి మనకి ఏమన్నా లైసెన్స్ కావాలా, రిజిస్ట్రేషన్ కావాలా అంటే దీన్ని నడపడానికి మీకు ఎలాంటి లైసెన్స్ అవసరం లేదు, ఎలాంటి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. మీరు వెహికల్ తీసుకోవడం, నడుపుకోవడము అంతే. ఇకపోతే దీని యొక్క వారంటీలు అవన్నీ కూడా మీకు ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
దీని టాప్ స్పీడ్ గురించి మాట్లాడుకున్నట్లయితే 25 వరకు మనకి కన్సోల్ అయితే చూపిస్తూ ఉంటుంది. ఇది మనకి ఎల్ఈడి కన్సోల్ అయితే వస్తుందన్నమాట. కాకపోతే రియల్ టైంలోకి వచ్చేటప్పటికి మనకి 35 వరకు వెళ్తుంది. అప్ టు 35 కిలోమీటర్స్ వరకు మనకి స్పీడ్ అయితే వెళ్తూ ఉంటుంది. అండ్ పేలోడింగ్ కెపాసిటీ కూడా బాగుంది, 150 కేజీల పేలోడింగ్ కెపాసిటీ. ఎవరైతే వెహికల్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో మీకు మొబైల్ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేసాను, అక్కడి నుంచి మీరు కాంటాక్ట్ అయ్యి తీసుకోవచ్చు. సో ఇది గైస్ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. For next video. Bye bye.